వదలొద్దు అన్న తర్వాత కూడా మరి నిన్న ఎవరో పేర్లు అనవసరం, వాళ్ళు అలాగే వదిలితే డీసీ అధ్యక్షుడు వెళ్ళి పర్సనల్గా చెప్పినా కూడా మరి మాట వినకపోతే మరి ఇరిగేషన్ వాళ్ళతోటి కంప్లైంట్ ఇచ్చి మళ్ళీ వాళ్ళని కొద్ది గంటల పాటు కస్టడీకి కూడా తీసుకోవడం జరిగింది. సో వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. ఇలా ఎవరో కూడా ఎవరైనా తెలిసి మరి తప్పు చేస్తే అది ప్రజల ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి ఎలాగైతే కాలువగట్ల మీద ఇల్లు కట్టి ఆ సూవేజ్ని ఆ కాలువలోకి వదిలితే జనం ఇబ్బంది పడుతున్నారో అంతే ఇబ్బంది ఈ పంట కాలువల వాళ్ళు కూడా ఈ చేపల చెరువుల వాళ్ళ పంట కాలువల్లో వదిలినందువల్ల కూడా అంతే ఇబ్బంది వస్తుంది. సో మల్టీ ప్రాంజ్డ్ స్ట్రాటజీ అంటే ఒక పక్క ఆ నీళ్లు ఇందులో డొమెస్టిక్ వేస్ట్ కానీ ఇది కానీ ఈ నీళ్ళల్లో కలుషితం అవ్వకుండా, పొరపాటున ఎక్కడన్నా కలుషితం అయినా మైక్రో ఫిల్టర్స్ అన్నీ కూడా ప్రతి గ్రామానికి ప్రొవైడ్ చేసి వాటర్ క్వాలిటీని బాగా పెంచేలాగా కృషి చేస్తున్నాం. గతంలో ఉన్న పరిమళ కూడా మరి రకరకాల ఇబ్బందులు 15 సంవత్సరాల తర్వాత తిరిగి పునఃప్రారంభించాం. అవి కూడా ఒక కొలిక్కి వస్తున్నాయి. ఒకసారి రాబోయే 10 రోజుల్లో మరి అది కూడా ఒక కొలిక్కి వచ్చి మళ్ళీ కాలువలు వచ్చే టైంకి ఒక 35 గ్రామాలకి డైరెక్ట్గా వెంకయ్య వెయ్యేరు పైప్ లైన్ ద్వారా వస్తే ఈ కంటామినేషన్లో ఇష్యూ కూడా ఉండదు. అయినా కంటామినేషన్ అనేది జరగనివ్వం. ఏదైతే మేము మాట ఇచ్చామో తాగునీటి సమస్య, సాగునీటి సమస్య, డ్రైనేజ్ వ్యవస్థతో సమస్య, ఈ సమ్మర్ అయిపోయే టైంకి ఈ మూడిట్లో ఏ ఒక్క సమస్య ఏ ఒక్క గ్రామానికి ఉండకూడదు అనే దృక్పథంతో నీటి సంఘం వారు నేను ఒక చక్కటి సమన్వయంతో కలిసి పనిచేస్తున్నాం. అలాగే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు చాలామంది బ్యాంకర్స్ తోటి కూడా మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి కూడా సిఎస్ఆర్ కింద నిధులు సమీకరించి ప్రతి గ్రామానికి కూడా మైక్రో ఫిల్టర్ అనేది ఉండేలాగా కూడా చర్యలు తీసుకున్నాం. ఉండి నియోజకవర్గానికి రాబోయే 45 రోజుల తర్వాత ఎటువంటి సాగునీటి, తాగునీటి, డ్రైనేజీకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇక ఆకివీడు ఒకటి ఉంది. ఆకివీడులో కొన్ని డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. మొన్ననే నారాయణ గారితో మాట్లాడి ఒక స్పెషల్ గ్రాంట్ కూడా ఆకివీడికి తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాం. అలాగే ఒక మంచి పార్క్ ఒకటి, ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా ఆకివీడులో ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం. బహుశా జూన్ మొదటి వారంలో వాటికి కూడా శంకుస్థాపన ప్లాన్లు రెడీ అవుతున్నాయి, శంకుస్థాపన చేయడం కూడా జరుగుతుంది. సమగ్రంగా మనకున్న ఒకే ఒక చిన్న మున్సిపాలిటీ, ఇంకా మిగిలిన 73 గ్రామాలు అన్నీ కూడా బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాస్త ప్రభుత్వ సహకారం, మెయిన్గా ప్రజల సహకారం. అలాగే గతంలో చెప్పా మనం ఈ సెక్యూరిటీ సిస్టమ్ కూడా సీసీ కెమెరాసు, సో అది కూడా మొన్ననే సమావేశమైంది. డిఎస్పి గారు, కన్సర్న్ ఆఫీషియల్స్, ఎక్విప్మెంట్ సప్లయర్స్ అందరితో కూడా మాట్లాడటం జరిగింది. కేబుల్ మన సొంత నెట్వర్క్ ఏర్పాటు చేసుకుంటున్నాం. దానికి సుమారు 100 కిలోమీటర్ల ఫైబర్ ఆప్టిక్ కేబుల్ ఆర్డర్ ఇవ్వటం జరిగింది. స్పెషల్గా 2 వారాల్లో డెలివరీ అన్నారు. సో ఆ కేబుల్ మన సొంత నెట్వర్క్ వ్యవస్థ, ఈ సెంటర్ ఒకటి ఉంటుంది, కమ్యూనికేషన్ సెంటర్ ఉంటుంది. మన జిల్లా గతంలో ఏలూరులోనే ఉంది, దాన్ని ఇక్కడే ఏర్పాటు చేస్తున్నాం. ఆ సెంటరు పెదమేరం భీమవరం సరిహద్దు ప్రాంతంలో. ఇదంతా కూడా ఈ ఇన్ఫర్మేషను దానికి ఇంటిగ్రేట్ చేసి ఎక్కడ ఏ ఊరు నుంచి ఎవడు ఏ వెహికల్ పాస్ అయినా కూడా అదంతా పాయింట్అవుట్ చేస్తుంది. అలాగే నోన్ క్రిమినల్స్ ఉంటారు. నోన్ క్రిమినల్స్ ఎవరైనా జేబు దొంగలు వాళ్ళు వీళ్ళు పోలీస్ స్టేషన్లో పెడతారు కదా, వాళ్ళ ఫోటోలు ఫీడ్ చేస్తాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడతాం. అది ఏ వెహికల్లో వెళ్ళినా, మోటార్ సైకిల్ మీద వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా అది వచ్చిందంటే వీడు పలానా ఖైదీ కన్నయ్య గాడు ఈ రోడ్లో వెళ్ళాడు, ఈ రోడ్లో వెళ్ళాడు అని చెప్పి అక్కడ కంట్రోల్ రూమ్లో అలర్ట్స్ వచ్చేస్తాయి. సో అంచేత అది వ్యవస్థ అంతా పూర్తి అవ్వాలంటే బహుశా 2 నెలల్లో పట్టచ్చు. 15 రోజుల్లో కేబుల్ వచ్చిన తర్వాత మొదలవుతుంది. సో ఏదైతే ఏమి మేము మాట ఇచ్చింది కాదు ఎలక్షన్ టైంలో. సో అలాగే స్కూల్ గురించి కూడా ఎలక్షన్ టైంలో మేమేం ఎవరికీ మాట ఇవ్వాల. సో చాలా చోట్ల ఎంత అభివృద్ధి అయిందో ఉండి స్కూల్లో కానీ, అక్కడ పాలకోడేరు కానీ, ఇంకా ఎన్నో స్కూల్లో ఆకివీడు కానీ, ఇవన్నీ ఎంత అభివృద్ధి అయిందో అందరూ చూశారు. ఇవన్నీ చెప్పకుండానే ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఎక్కువ కంట్రిబ్యూషను ప్రజల దగ్గర నుంచి వచ్చింది. నేను రిక్వెస్ట్ చేశా ఇనిషియల్గా వాళ్ళకి మోటివేషన్ కోసం కొంత డబ్బు, నిజంగా నేను చాలా ఎక్కువ డబ్బు పెట్టాల్సి వస్తుంది అనుకున్నా, కానీ అంత ఎక్కువ డబ్బు నేను పెట్టాల్సిన అవసరం లేకుండా ప్రజలే స్వచ్ఛందంగా ముందుకొచ్చి చాలా వాటిల్లో నేను తీసుకొచ్చి సిఎస్ఆర్లో తీసుకొచ్చా. బట్ ప్రజలు ఇంత కోఆపరేషన్ ఉంటుందని నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఊహించిన దానికన్నా కూడా ప్రజలు ముందుకొచ్చి ఈ స్కూళ్ళ విషయంలో కానీ, ఆ డ్రైనేజీల విషయంలో కానీ అన్నింటిలో కూడా ప్రజల కోఆపరేషను. సరే, ఒరిజినల్గా నేను జన్మభూమి కాన్సెప్ట్ ఇవాళ ఫిషరీస్ జాయింట్ డైరెక్టర్ని కూడా పిలిచాను నేను. పేర్లన్నీ కలెక్ట్ చేసి పెట్టారు మా నీటి సంఘం వాళ్ళు. ఎవరు ఇలాగా కలుపుతున్నారు ఇవన్నీ కూడా వాళ్ళకి లిస్ట్ ఇచ్చి రేపు సాయంత్రానికల్లా అందరికీ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఆల్టర్నేట్ ఏర్పాట్లు, నీటి సదుపాయం ట్రైన్లో కలపడానికి సదుపాయం లేని వాళ్ళు ఆ పైప్ లైన్ వేసుకోవాలి ఇమీడియట్గా. ఆ పైప్ లైన్ వేసుకోకపోతే నిర్దేశిత టైంలో, అంటే ఒక 1 మంత్ టైం ఇస్తాం, వేయకపోతే కనుక ఉన్న క్రాప్ ఏ స్టేజ్లో ఉంటే ఆ స్టేజ్లో పట్టించి మళ్ళీ వాళ్ళకి పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూ, ఈ ప్రెస్ మీట్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. కానీ మీరు కూడా చూడండి, ఎవరైతే ఈ నెట్వర్క్ లేదో డ్రైనేజీల్లో కలపడానికి, అది మీరు కూడా మాకు తెలియజేస్తే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటంలో మీరు కూడా సముచిత భాగస్వామ్యం వహించినట్టు అవుతుంది. Take it as a moral responsibility. ఆ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటే ఇంకా పూర్తిగా 100% పర్ఫెక్ట్ డ్రింకింగ్ వాటర్ని, ఏ మినరల్ వాటర్ ఎవడో కొనుక్కోకల్లా. ఇప్పుడు ఎక్కడైతే మైక్రో ఫిల్టర్లు కమిషన్ చేసామో ఆ ఊర్లో ఫిల్టర్ ప్లాంట్లు కూడా చాలా చోట్ల మూసేస్తున్నారు. ఎందుకో కోలమూరు మూసేశారు, ఇంకా డిమాండ్ ఉండదు. సో అంత చక్కగా చేయాలనే ఒక మంచి అభిప్రాయంతో చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ముందుకెళ్తున్నాం. మీ మీడియా సహకారం కూడా మాకు కావాలని చెప్పి ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెసేజ్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి.